ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం రెండు. రెండవసారి షిరిడీ చేరాక కూడా sai కొంతకాలం ఆ వేప చెట్టు కిందనే ఉన్నారు. ఆయన అప్పట్లో జుట్టు పొడుగ్గా పెంచుకొని తలకు తెల్లని రుమాలు, నడుముకు లంగోటి, పహిల్వానుల ఒక చొక్కా వేసుకునేవారు. ఆయన ధనికులు, పేదలు, తమను గౌరవించేవారు, తృణీకరించేవారు అనే భేదమెరుగని గంభీరుడు. ఆయన తరచుగా అల్లాహ్ను స్మరిస్తూ మసీదులోనో, గ్రామ పరిసరాలలోని చిట్టడవిలోనో, ఏటి ఒడ్డున ఉన్న తుమ్మ చెట్టు కిందనో ఒంటరిగా కాలం గడుపుతూ ఉండేవారు. తమలో తాము ఏదో మాట్లాడుకుంటూ ఉండేవారు. ఎదుట ఎవరూ లేకున్నా కోపంతో పెద్దగా తిడుతూనో, రాయి విసురుతానని బెదిరిస్తూనో ఉండేవారు. దయ్యం పట్టిన వానిలా ఉన్నట్టుండి దూసుకుపోతుండేవారు. అందువలన ఆయనను జనాలు పిచ్చి పకీరని తలచేవారు. లెండీ దగ్గర ఒక పెద్ద తొట్టిలో గ్రామస్తులంతా పాత్రలు కడుక్కునేవారు. ఆ నీరు పశువులు తాగేవి. చాలా కాలము sai కూడా ఆ నీరే తాగేవారు. అందువలన గ్రామస్తులు ఆయనను మంచినీటి బావి దగ్గరికి రానిచ్చేవారు కాదు. అయినా తాత్యా తల్లి బయాజాబాయ్ ఆయనకు చేసిన సేవ అనన్యము. ఆమె నిత్యము నియమంగా భోజనం ఒక బుట్టలో పెట్టుకుని ఆయన ఎక్కడున్నా వెతికి భోజనం పెట్టిగాని తానేమీ తినేది కాదు. ఒక్కొక్కసారి ముళ్ళు పొదలు లెక్క చేయక చిట్టడవులలో కూడా ఆయన కోసం వెతకవలసి వచ్చేది. ఆయన ఏకాంతంగా ధ్యానంలో కూర్చుని ఉంటే వారి ముందు ఆకు వేసి వడ్డించి కలిపి బిడ్డకు తినిపించినట్లే తినిపించేది. ఆమె శ్రమ చూడలేక కాబోలు కొన్నాళ్లకు ఆయన తిరగటం మాని మసీదులోనే ఉండసాగారు. ఆమె చేసిన సేవను ఎన్నడూ మరువక ఆమెను ఆమె బిడ్డడైన తాత్యాను కంటికి రెప్పలా కాపాడుతూ ఉండేవాడు. చివరికి అతని ప్రాణం కాపాడటానికి తమ ప్రాణాన్నే అర్పించారని భక్తులు అంటారు. కృతజ్ఞతకు మారుపేరు sai. ఒకసారి కొద్ది రోజుల పాటు తెంపు లేకుండా కుంభవృష్టి కురిసి ఊరంతా నీరు పారాయి. వర్షం తగ్గే వరకు భక్తులు sai దర్శనానికి వెళ్ళలేకపోయారు. వాన వెలిశాక వెళ్ళి చూస్తే ఆయన ఆ నీళ్లలోనే వేప చెట్టు కింద ధ్యానస్థులై కూర్చొని ఉన్నారు. నీరంతా పోయిన తర్వాత భక్తులు మరలా వెళ్ళి, బాబా, మేమంతా సుఖంగా ఇళ్లలో ఉంటే మమ్మల్ని ఎప్పుడూ కాపాడే మీరు చెట్టు కింద కంటే మసీదులో ఉంటే మాకు బాగుంటుంది అని బ్రతిమిలాడారు. కానీ ఆయన తమకక్కడే బాగుంది అన్నారు. చివరగా భక్తులు చొరవ తీసుకుని ఆయనను జబ్బలు పట్టుకుని తీసుకెళ్లి మసీదులో కూర్చోబెట్టారు. నాటి నుంచి అదే వారి నివాసమైంది. అప్పటి నుంచి ఆయన నిత్యము మసీదులోని కుండలతో దూరాన ఉన్న బావి నుంచి నీరు తీసుకొచ్చి మసీదులో ఉంచేవారు. ఆ రోజులలో షిరిడీలో ఇద్దరు సాధువులు ఉండేవారు. దేవీదాసు పది పదకొండు సంవత్సరాల వయసులోనే విరాగిగా మారుతి ఆలయంలో ఉండేవాడు. ఉజ్వలమైన కళ్ళు, ప్రశాంతము గంభీరము అయిన ఆయన ముఖము చూసేవారిని ఇట్టే పాదాక్రాంతుల్ని చేసుకునేవి. గ్రామంలో తాచా వంటి కొందరు ఆయనను గురువుగా తలచేవారు. ఈయన జానకీదాస్ అనే వేరొక సాధువు కూడా sai పట్ల ఎంతో గౌరవంతో ఎక్కువసేపు ఆయన సన్నిధిలో గడిపేవారు. బాబా ఒక్కొక్కసారి మూడు మైళ్ళలో ఉన్న రహటాకో నీమ్గావ్కో వెళ్ళి సాయంత్రం అయ్యేసరికి తిరిగి వచ్చేవారు. ఒకసారి రహటా నుంచి పూల మొక్కలు విత్తనాలు తెచ్చి ఆ వేప చెట్టు పక్కనున్న నేలను తవ్వి వాటిని వేశారు. వామంతాచ అనే కుమ్మరి ఆయనకు రెండు కుండలు ఇచ్చాడు. ఆయన తమకు కాల్చనివి కావాలంటే అవే సమర్పించాడు. ఆ రోజు నుంచి ఆయన బేరము అద్భుతం కాసాగింది. అందువలన అతడు ఆయనకు రోజూ రెండు కాల్చని కుండలు ఇస్తూ ఉండేవాడు. ఆయన వాటితో ఆ ఊరి బావి నుంచి నీరు తెచ్చి మొక్కలకు పోసి సాయంత్రం అయ్యేసరికి ఆ కుండలు వేప చెట్టు కింద పెట్టగానే అవి విచ్చిపోయేవి. మూడు సంవత్సరాలలో అక్కడ చక్కని తోట మొలిచింది. ఆయన ఉనికి వలన ఆ గ్రామము మహాశక్తివంతమైన క్షేత్రంగా రూపొందినట్లు. మనసనే నేలలో గురుభక్తిని నాటి దివ్యలీలలనే జలంతో తడిపి తపోవనాన్ని మొలిపించారు. చివరకు ఆ స్థలంలోనే ఆయన సమాధి మందిరం కూడా వెలిసింది.